వర్ధిల్లాలి పోతినేని గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు. కుర్చీ అడ్డం ఇగో తీసుకోండి, ఎటు వచ్చాడు?
పది పదిహేడు వేల ఏడు వందల చిల్లర పంతొమ్మిది వేల ఏడు వందల చిల్లర ఉండాలి కదా.
ఓకే
లేదు.
ఓకే. భగీరథ సగర సంక్షేమ సంఘం తరపున సంఘం వారు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా మంగళగిరిలోని గౌతమ్ బుద్ధ రోడ్డు వెంబడి వెళ్ళే ప్రజల కోసం ముఖ్యంగా ఎండాకాలంలో ఫ్రిడ్జ్ ఒకటి ఏర్పాటు చేసి చల్లటి మినరల్ వాటర్ అందించడం ఎప్పటి నుంచో సాంప్రదాయంగా జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రోజున వెంకటేశ్వర థియేటర్ ఎదురుగా భగీరథ సంక్షేమ సంఘం వారు ఈ రోజున స్వీటు, హాటు, అలాగే మజ్జిగ, అలాగే మంచినీటి సదుపాయాన్ని ప్రజల కోసం కల్పించడం జరిగింది.
ఈ సంఘం వారు మనం చూస్తాం, గతంలో కూడా మంగళగిరి శివాలయంలో కానివ్వండి, అలాగే లక్ష్మీస్వామి టెంపుల్ బయట కానివ్వండి, మంగళగిరి తిరునాళ్ళప్పుడు అలాగే శివాలయంలో కూడా అన్నదాన కార్యక్రమాలు వచ్చే భక్తులకు ఏర్పాటు చేయడం గతంలో కూడా జరిగినాయి. వారాధ్వర్యంలోనే ఈ రోజున స్వీటు హాటు అలాగే మజ్జిగ మంచినీళ్ళ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించుకోవడం జరిగింది. అలాగే భవిష్యత్తులో కూడా భగీరథ
ఓం నమ శివాయ. శ్రీ భగీరథ సేవా ట్రస్ట్ తరఫున గత ఇరవై సంవత్సరాల పైమాట శివరాత్రికి కానీ, ముక్కోటికి కానీ, పర్వదినాల్లో కానీ మరి ఈ కార్యక్రమాలు తెచ్చి చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మరి వాటర్ ఇలా వాటర్ ఓపెన్ చేశాం. ఎందుకంటే ఎండ నలభై డిగ్రీలు ఎండ ఉంటుంది. రోడ్డు బాటసారులు చాలా ఇబ్బంది పడుతున్నారు. చూసి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ బాబు కానీ మరి ఈ కార్యక్రమం రోడ్డు పక్కన కానీ ఎక్కడైనా సరే చలింద్రాలు పెట్టి జనానికి చల్లటి వాటర్ ఇవ్వమని కోరుతున్నారు. ఆ సందర్భంగా మేము కూడా ఏదో మా వంతు మా సంఘం తరఫున మేము గత ఇరవై సంవత్సరాల పై మాటలు చేస్తున్నాం. ఈ కార్యక్రమం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ కార్యక్రమం ఇంకా బాగా జరగాలని గౌతమ్ బుద్ధ రోడ్డు సందర్భంగా రోడ్డు ఎంట పెట్టాం. రోజు సోమవారం సోమవారం మజ్జిగ, రోజు చల్లని వాటర్ ప్రజలందరూ వచ్చి తాగాలని, అట్లానే సంఘం గంగాభైరవ సంఘం.
నమస్కారం అండి. ఈరోజు మా ప్రియతమ నాయకులు, అదేవిధంగా అడిగిందే తడవుగా ఎలాంటి కార్యక్రమాలు చేసుకున్నా ఏ విషయమైనా ఆయన మా వెన్నంటి ఉంటూ ఎప్పుడు కూడా మాకు అండదండలుగా ఉన్నటువంటి పోతినేని శ్రీనివాసరావు గారి అన్న ఆధ్వర్యంలో ఈరోజు మేము మంగళగిరి గౌతమ బుద్ధ రోడ్లో పందేటి సాంబశివరావు అన్నగారి ఆఫీస్ దగ్గర మంచినీళ్ల కూలింగ్ can ప్రతి నెల ఇక ప్రతిరోజు కూడా ఈ రోజు నుంచి ప్రతిరోజు కూడా మన గౌతమ బుద్ధ రోడ్లో ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండేలాగా చూసుకుంటాము, ఏర్పాట్లు చేసుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా సీనన్న గారికి, అదేవిధంగా మా మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, IT శాఖ మాచ్యులు అయినటువంటి విద్యాశాఖ మాచ్యులు అయినటువంటి నారా లోకేష్ బాబు గారి ఆదేశానుసారం ఈ రోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతూ ఉంది. వారు మాకు ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా అన్ని విషయాల్లో అండదండలుగా ఉంటున్నారు. ఈ కార్యక్రమాన్ని వారి చేతుల మీద